వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఒక చక్కని సమయం కొరకు ఆ దేవాది దేవునికి నిండుగా వందనాలు తెలియచేస్తూ వాక్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. తీసుకొనండి, మీ చేతిలోకి పరిశుద్ధ గ్రంథం తీసుకొనండి. పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధుడైన యెహెజ్కేలు గారు రచించిన గ్రంథం 17వ అధ్యాయము చివరి వచనంలోనికి చదువుకుంటూ సాగిపోదాం.
పక్షులను దాని గూళ్ళు కట్టుకొనును,
పక్షులను దాని గూళ్ళు కట్టుకొనును,
దాని కొమ్మల నీడను అవి దాగును.
అవి దాగును.
మరియు యెహోవానగు నేనే
మరియు యెహోవానగు నేనే ఘనమైన చెట్టును నీచమైనదిగాను, నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయువాడననియు.
ఘనమైన చెట్టును నీచమైనదిగాను, నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయువాడుననియు, పచ్చని చెట్టు
రావట్లేదు గడ్డు. పచ్చని చెట్టును
ఎండు షోపునట్లును,
ఎండిపోవునట్లును, ఎండిన చెట్టు వికసించునట్లును చేయువాడననియు భూమి అందుండు సకలమైన చెట్లకు తెలియబడును.
ఎండిన చెట్టు వికసించునట్లును చేయువాడుననియు భూమి యందుండు సకలమైన చెట్లకు తెలియబడును. యెహోవానగు నేను ఈ మాట సెలవిచ్చి
యెహోవానగు నేను ఈ మాట సెలవిచ్చున్నాను, నేనే దానిని నెరవేర్చెదను.
నేనే దానిని నెరవేర్చెదను.
చాలండి. దేవాది దేవుడు పలుకుతున్న ఒక మాట, చెట్లు. చెట్లు అనేకము లోకములో ఉంటాయి, కానీ ఆ చెట్లకు దేవుడు సెలవిస్తున్న మాట వెంటనే మీరు గ్రహించవలసింది ఏంటంటే, ఏ చెట్టును గురించి దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు, ఆ చెట్టు పేరేంటి అని మీరు జవాబు ఇవ్వటానికి రెడీగా ఉండాలి. మొదట ఆయన సెలవిస్తున్న మాట ఏంటంటే, పచ్చని చెట్టును ఎండిన చెట్టుగా, ఎండిపోయేడి చెట్టుగా చేయవాడననియు, అలాగే ఎండిపోయిన చెట్టును పచ్చని చెట్టుగా, చిగురించెడి చెట్టుగా చేయవాడననియు నేనే అని తెలుసుకోవాలి అంటున్నాడు. మొదటి మాట. రెండు, ఘనమైన చెట్టును నీచమైన చెట్టుగాను, నీచమైన చెట్టును ఘనమైనదిగా చేయువాడను అని అంటున్నాడు. వాస్తవానికి దేవుని మనసులో ఉన్న మాట చెట్లను గురించేనా? చెట్లను పోలి ఎవరైనా ఉన్నారా? వారి గురించి ఇలాగ మాట్లాడుతున్నారా? Whom he about talking?
చెట్లు అనగా మానవుడు. దీనికి best example from the book of Luke chapter 13 verse 6. లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనములో ఒక తోట, ఒక చెట్టు అక్కడ వేయబడినది. కొంచెం we should understand more about this tree. Who is this tree?
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి. చాలు, విన్నారు కదా. ఇక్కడ రెండు కనపడుతుంది. ఒకటి ద్రాక్ష వనము తోట, రెండు అంజూరపు చెట్టు. మరి ఇక్కడ ఈ విధంగా రాయబడింది కనుక ఇక్కడ ద్రాక్ష తోట అంటే ద్రాక్ష తోటేనా, అంజూరపు చెట్టు అంటే అంజూరపు చెట్టేనా, ఇంకేమైనా ఉన్నదా? Anything else behind of it అని మనం ఆలోచన చేస్తే ద్రాక్ష తోట అనేది లోకము, అంజూరపు చెట్టు అనేది మానవుడు. అంటే తోట అనే ఈ లోకములో అంజూరపు చెట్టు అనే నిన్ను దేవుడు వేస్తే నువ్వు ఫలిస్తున్నావా? ఫలిస్తేనేమో, కాయలు కాస్తేనేమో ఎవరికైనా సంతోషం. నువ్వు ఫలించకపోయినా ఎండిపోయినా నీకే నష్టం గనక ఇప్పుడు మన వాక్యంలోనికి వస్తే దేవుడు కూడా ఒక చెట్టును ఏమంటున్నా అంటే దానిని వికసించేటట్టుగా చేస్తా, ఎండిపోయేటట్టుగా చేస్తా అంటున్నాడు. దేవుని ఉద్దేశం ఏంటి? What is the inner meaning of that? What is the intention of our Lord Jesus Christ, the God Jehovah? దేవాతి దేవుని యొక్క ఆంతర్యం ఏంటంటే మనుషుని యొక్క మనస్సును ఎరిగినాడు గనక వారిని బహుగా దీవించాలనే ఆయన తలంపు. కానీ మనుషుడు ఏం చేస్తున్నాడంటే దేవుని ద్వారా, ఉదాహరణకి చెట్టుకేం కావాలి? నీళ్లు కావాలి, గాలి కావాలి, ఎండ కావాలి, ఆహారం కావాలి, అనగా దానికి వనరులు, ఎరువు కావాలి, పాడి కావాలి, ఇంకా చెప్పండి, ఇలాంటివన్నిటినీ సమకూర్చాలి. నేను అంటున్నాను, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? భూమి నుంచే వస్తాయి. మీరు ఏది చెప్పినా ప్రతిది కూడా entire should be taken out of the earth. ప్రతిదీ భూమి నుండే తీయబడుతుంది. భూమి ఎవరిది అంటే పరిశుద్ధ గ్రంథములో మొదటి పుస్తకం మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుదాం. The book of Genesis chapter 1 verse 1.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దేన్ని సృజించాడు? సృజించిన వాడు ఎవరంటే దేవుడు. In the beginning God created earth and sky. ఆయన ప్రథమముగా ఆకాశమును భూమిని చేశాడంట. అంటే సృష్టికర్త చేత చేయబడిన భూమి, భూమిలో నుంచి పండే పంట, ఆ పంట మీద పండుతున్న చెట్టు, ఈ చెట్టుకు కావలసిన ఈవులన్నిటినీ ఆయన సమకూరుస్తూ ఒక తరుణంలో మాట్లాడుతున్న మాట ఏంటంటే, పచ్చని చెట్టును నేను ఎండిన చెట్టుగా చేస్తానంటాను. Why he was talking like that? ఇలా ఎందుకు చేస్తావయ్యా, ఎందుకు చేస్తావంటే దానికి ఒక కారణాన్ని 18వ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము 4వ వచనాన్ని చదువుకుందామా?
మనుషులందరూ నా వశంలో ఉన్నారు.
మనుష్యులందరూ నా వశములోనున్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములోనున్నారు.
తండ్రిలేమి, కుమారులేమి, అందరూ నా వశములో ఉన్నారు. పాపము చేయువాడెవడు?
పాపము చేయువాడెవడో వాడే.
వాడే మరణము నందును.
చూడండి, చెట్లు మానవులు, చెట్లు దేవుని వశములోనున్నాయి. చెట్లుగా పోల్చబడుతున్న మానవుడు కూడా దేవుని వశంలోనున్నాడు. అయితే ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే, దేవుని వశం అంటే ఆయన ఆహారం తింటున్నాం, ఆయన గాలిని పీల్చుకుంటున్నాం, ఇంకా ఆయన నీటిని తాగుతున్నాం, ఆయన ఎండను భరిస్తున్నాం, ఆయన వానను అనుభవిస్తున్నాం. ఆయన ద్వారా వచ్చే ప్రతిదానిని, ప్రకృతి ప్రసాదించే ప్రకృతి వరాలన్నిటినీ చెట్టు ఎలాగూ పీల్చుకుంటుందో ఆస్వాదిస్తుందో నువ్వు కూడా అలాగే ఆస్వాదిస్తున్నావు. సమస్య ఏమీ లేదు, తప్పేమీ లేదు. కానీ ఇవన్నీ తింటూ కూడా మానవుడు ఒక కారణం చేత చనిపోతున్నాడంట. అంటే ఆ చెట్టు ఒక కారణం చేత ఎండిపోతుందంట. ఆ కారణమే ఇప్పుడు మనం చదువుకున్న మాటలో పాపము. ఈ మూడు అక్షరాల పాపము ఎంత ఘోరమంటే, శాన్సుయ్ అనే టీవీ ఆయన ఒక ప్రకటన చేశాడు. Sansui TV born in Japan but entertaining the world. వారి యొక్క టీవీ జపాన్లో పుట్టింది కానీ ప్రపంచం అంతటిని ఉర్రూతలూగిస్తుంది అన్నాడు. అలాగే పాపం అనేది ఎక్కడ పుట్టిందో కానీ మొత్తానికి అది మాత్రం ఏ ఇంట చూసినా, ఏ ఒంటి చూసినా, ఏ గ్రామంలో చూసినా, ఏ దేశంలో చూసినా, where there is a sin there is a sin. ఎక్కడ పాపం అంటే అక్కడ పాపం. Where there is no sin అని చెప్పగలమా? పాపం లేదని ఎక్కడ చెప్పగలం? పలానా చోట అని చెప్పగలం. బైబిలే అంటుంది, పాపము చేయని వారు ఒక్కడు లేడు, అసలు నీతిమంతుడు ఒక్కడు లేడని, పాపం చేయని వాడు కూడా ఒక్కడు లేడని ఉంది కనుక ఈ పాపం అనేది మనిషిని ఏం చేస్తుందంట? అందుకే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో the wages of sin is death. చదువుదామా? The book of Roman chapter 6 verse 23.
ఏలయనగా పాపము వలన
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
మరణము.
చాలా the wages of sin is death. ఇవాళ ఈ మానవుడు ఏం చేస్తున్నాడంటే చెట్టు అయ్యుండి చక్కగా గాలి పీల్చుకుంటున్నాడు, ఆ వానను పీల్చుకుంటున్నాడు, ఎరువు వేయబడుతుంది. అంటే మనుషుడు 3 పూట్ల తింటున్నాడు. తినటానికి 3 పూట్ల తింటున్నాడా? తాగటానికి ఎన్నిసార్లు తాగుతాడో? 5 సార్లు, 10 సార్లు, వాడి ఇష్టం. ఎందుకంటే వాడి సొమ్మ.
అందుకే ఒక నెలకి ఎన్ని బస్తాలు తింటాడు, ఒక సంవత్సరానికి ఎన్ని బస్తాలు పంట తింటాడు. ఎవరి సొమ్మది? దేవాది దేవుడు ఇచ్చే సొమ్మును భూమిలో నుండి 10 బస్తాలు తింటాడు, 25 బస్తాలు తింటాడు, ఎన్ని బస్తాలైనా తాగుతాడు, ఎన్ని రమ్ముల నీళ్లు తాగుతాడు. స్నానం చేయటానికి, ఇంకా చేయటానికి, దాన్ని చేయటానికి, దీని, ఎందుకంటే తేరగా ఉన్నాయి. అందుకేనేమో భారతదేశానికి దేవుడిచ్చిన వరమేమో నీళ్ళైతే, కువైట్ లాంటి దేశానికి, సౌదీ అరేబియా లాంటి దేశానికి వారికి దేవుడిచ్చిన వరం ఏంటంటే పెట్రోల్. మనకిక్కడ నీళ్ళంటే తేలిక, వాళ్ళకి పెట్రోల్ అంటే తేలిక. అందుకే భారతదేశం అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటుంది, ఇక్కడ నుంచి ఇంపోర్ట్ చేస్తూ ఉంటది. అంటే ఏది ఏమైనా నేను చెప్పేది ఏంటంటే, దేవుడిచ్చే వనరులను బాగానే వినియోగించుకుంటున్నావు, కానీ వినియోగించుకుంటూ కూడా ఆయనకు నమ్మకమైన చెట్టుగా నువ్వు ఉండకపోతే, చెప్పు, పచ్చని చెట్టును ఎండే చెట్టుగా చేస్తాడు. అంటే మీరేమంటారు అప్పుడు? బాగానే ఉన్నాడండి, ఆరోగ్యం కూడా బాగుందండి, అక్క లేదు చెల్లెలు కూడా లేదండి అంటారు. అక్కనగా షుగర్, చెల్లెలనగా బీపీ, ఈ రెండు కూడా లేవండి, అర్ధాంతరంగా చచ్చాడండి. ఎందుకని ఎండిపోయింది చెట్టు? వికసించాల్సిన చెట్టు, కాయలు కాయాల్సిన చెట్టు, మాధుర్యంగా ఉండాల్సిన చెట్టు అకస్మాత్తుగా ఎందుకు ఎండిపోయింది? దేవుడే కారణం. అందుకే ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 39వ వచనము. We should know more fact about this subject. The book of Deuteronomy chapter 32 verse 39.
ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
మృతి నొందించువాడను, బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను, స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు లేడు.
మృతి నొందించువాడను, బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను, స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి ఇడిపించువాడు ఎవడును లేడు. అర్థమవుతుందా? ఈ చెట్టు అయిన నువ్వు ఎండిపోవాలన్నా వికసించాలన్నా దేవుని చేతిలో ఉందంట. అందుకే అంటున్నాను, దేవుణ్ణి కాకుండా నీ జీవితాన్ని మలుచుకుంటే అర్ధాంతరంగా దేవుడే నిన్నేం చేస్తాడు? ఎందుకు? గాలి ఆయనదే, ఆహారం ఆయనదే, నీళ్లు ఆయనదే, ఎండ ఆయనదే, గృహము ఆయనదే, వస్తు సమస్త సదుపాయాలు ఆయన వయ్యుండి ఆయన వాటిని నువ్వు అనుభవిస్తూ ఆయన కొరకు ఫలించకపోతే నిన్నంట చూస్తూ ఉండగా పచ్చని చెట్టును ఎండిపోయేటట్టుగా చేస్తాడు. ఇంకా చెప్పాలంటే మంచిగా ఉన్న నిన్ను ఉన్న పాటున తెగులొచ్చి చచ్చిపోయేటట్టుగా కూడా చెయ్యగల. అందుకే దేవుని చేతిలో రెండు ఉంటాయి. ఒకటి ఒకటి దీవెన, రెండు శాపం. దేవుని నోట్లో నుంచి ఏమొస్తుందంట? దీవెన వచ్చింది, శాపం వచ్చింది. అందుకే ఆ అంజూరపు చెట్టును చూసి దేవుడు దాని ఫలాలను ఆస్వాదించాలనుకున్నాడు. ఆ ఫలాలు ఏమీ లేనప్పుడు ఆ చెట్టుని ఏమన్నాడు? నువ్వు ఎండిపోవునుగాక అనగానే ఉన్న పాటున చెట్టు ఎండిపోయినట్లుగా చూస్తున్నాం. కనుక దేవుని యొద్దకు వస్తున్నావు, పచ్చగా ఉన్నావు, చక్కగా ఉన్నావు, సంతోషంగా ఉన్నావు, కానీ ఫలమున్నదా? లేకపోతే దేవుడు ఒకటే అంటున్నాడు, పచ్చని చెట్టును ఎండే చెట్టుగా చేస్తాను. అలా కాకుండా ఉండటానికి ఈ వాక్యం ద్వారా నువ్వేమి నేర్చుకోవాలనుకుంటున్నావో నేర్చుకోవాలని తెలియచేస్తూ అదే యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 23వ వచనంలో ఎనదర్ టాపిక్ లోనికి వెళదాం మనం.
దుష్టులు మరణము నొందుట
దుష్టుడు మరణమునందుట
చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా?
నాకేమాత్రమును సంతోషము లేదు కలుగునా?
వారు తమ ప్రవర్తన
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం.
దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము.
జాగ్రత్తగా వినాల. రెండవది ఏంటి? మొదటిదిగే పాపం అన్నారు, రెండవది చూస్తే ప్రవర్తన. Beware of your behaviour. నీ ప్రవర్తన గురించి జాగ్రత్త, నీ ప్రవర్తన గురించి జాగ్రత్త. అందుకే చాలా మందికి నోరు సరిగా కుదరదు, చాలా మందికి కను దృష్టి సరిగా ఉండదు, చాలా మందికి హృదయము అదుపులో ఉండదు. అంతేనంటారా కాదంటారా? ఇక్కడే కూర్చుంటారు, దృష్టి ఎక్కడుంటదో, ఇక్కడే కూర్చుంటారు, మనసు ఎక్కడుంటదో, ఇక్కడే కూర్చుంటారు, ఆలోచన ఎక్కడుంటదో. నిజంగా జాగ్రత్త. నీ చెట్టు ఎండిపోవటానికి మరి ఒక బెస్ట్ రీజన్ ఏంటో తెలుసా? Your behaviour. కూర్చున్నావు ఇక్కడే, కానీ ఎటు చూస్తున్నా? నేను ఇందాక అన్నాను కదా, చాలా మందికి ఏం అలవాటు ఉంటదంట? కళ్ళు తెరిచి నిద్రపోయే అలవాటు ఉంటదంట. That is called రే చీకటి అంటారు. జాగ్రత్త. చూస్తానికి బాగానే చూస్తున్నావు, your attention అనగా yes I am attention, yes I am అని అంటావు. కానీ మనసు ఎక్కడుంది? ఆరవేసిన గుడ్ల మీద ఉందో, వాన పడబోతుంటే తడిసిపోతే అనే దాని మీద ఉంటది. అదే నేను అంటున్నాను, దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుని నమ్ముకున్న నీ జీవితంలో నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలా. అన్యాయస్తుడైన దేవుడు కాదని మన దేవుడు, our God is trustworthy. ఆయన నమ్మదగిన దేవుడు గనక ఆ నమ్మకమైన దేవునికి నువ్వు వమ్ము చేయగాక. వస్తే వస్తా, లేక లేదు, కుదిరితే వస్తా, లేక లేదు, పనులు లేకపోతే వస్తా, లేకపోతే అంటే ఆయన సొమ్ము తింటే ఆయనకి డైలాగ్ వేస్తే నిన్ను ఉంచుతాడా? నువ్వు చెప్పు. నీళ్ళు ఎవరివి? నువ్వు సంపాదించుకో నీళ్లు, నువ్వు దాక్కో. ఆహారం ఎవరిది? నువ్వు సంపాదించుకో, నువ్వు దాక్కో, నువ్వు చేసుకో. కానీ భూమిలో నుండి తీయబడింది. భూమి ఎవరిది? నేను సృజించిన మొట్టమొదటి creation, the first creation entire the world is the earth. భూమిని కలగజేసిన నా భూమిలో నుండి నా నీళ్లు తాగుతూ నా కొరకు ఫలించవా?
అంటే చెట్టు ఏం చేస్తుంది? చక్కగా నీళ్లు ఎన్నైనా స్వీకరిస్తూ ఉంటుంది, స్వీకరిస్తూ ఉంటుంది. తాగు మంచిదే, కానీ చెట్టు అయినా నువ్వేం చేయాలి? చక్కగా ఉండాలి, దానిని చక్కని ఫలాలు ఫలించాలి. లేకపోతే ఒకటే మాట, ఓ పచ్చ చెట్టు నిన్ను ఎండిన చెట్టుగా చేస్తానంటున్నాడు. కనుక వింటున్న వాక్యం వింటున్న నువ్వు మాటలో తేడా వస్తుందా? ఎండిపోతావేమో. చూపులో తేడా వస్తుందా? ఎండిపోతావేమో. అదే అంటున్నా, మొదట పాపం. పాపం అంటే సకల దుర్నీతియో పాపం, ఆజ్ఞ అతిక్రమం పాపం, మేలైనది చేయకపోవటమే పాపం, రావాల్సినప్పుడు రాకపోవటం, తేవాల్సినప్పుడు తేకపోవటం, ఇవ్వాల్సినప్పుడు ఇవ్వకపోవటం కూడా పాపమే. గుర్తుపెట్టుకో. దేవుడిని మరి ఆయన ఇచ్చేది నువ్వు తీసుకోవట్లా? ఎండాకాలం ఎండ వస్తుందా? వానాకాలం వాన వస్తుందా? చలికాలం చలి వస్తుందా? ఆహారం పండేటప్పుడు ఆహారం పండుతుందా? పంపు కొట్టంగానే నీళ్ళు వస్తున్నాయా? బావిలో ఉండి తోడంగానే వస్తుందా? పంట వేయంగానే పండుతుందా? ఎవరివి? ఆయన పండిస్తున్న దాటిలోంటి చక్కగా తింటున్న నువ్వు ఆయన కొరకు ఫలము ఫలించకపోతే నిన్నేమంటున్నాడంటే, మంచిగా ఉన్న నిన్ను చెడిపోయేటట్టుగా చేస్తానంటున్నాడు. కనుక నేనేమంటానంటే, దేవుని దగ్గరకు వచ్చింది మనం అలా అవటానికా? దేవుని దగ్గరకు వచ్చింది మనం అలా అవటానికి కాదు కదా. మనం ఫలించి అభివృద్ధి చెందాలని మనం ఇక్కడికి వచ్చాం. 33వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. The book of Ezekiel chapter 33 verse 11.
కాగా వారితో ఇట్లనుము, నా జీవము తోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు.
కాగా వారితో ఇట్లనము, నా జీవము తోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము కలుగున?
దుర్మార్గుడు తాను దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగునా?
దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము. నువ్వు ఫలించాలి. మీకు తెలుసా లేదో, ఆది కాండములో దేవుడు ఆది దంపతులైన వారిని ఏ మాటతో దీవించాడండి? మీరు ఫలించి అభివృద్ధి నంది భూమిని నిండించండి. ఈ దేవుడు ఏం చేశాడంటే వారిని ఆశీర్వదించాడు. మనం కూడా దీర్ఘాయుష్మానుభవ, దీర్ఘ సుమంగళీ భవ, 1000 ఏళ్ళు ఆశీర్వదించి ఇదిగో నవదంపతులు చేరు. వారిని మనం ఇప్పుడు ఏం దీవిస్తాం? దీర్ఘాయుష్మంతులై ఉండండి, కలకాలం వర్ధిల్లండి అని మనం ఎలాగో దీవిస్తామో దేవుడు కూడా దంపతులని అలాగే మనుషులను అలాగే దీవించాడు. కానీ ఈ మనుషుడు ఏం చేస్తున్నా అంటే తన దుర్మార్గతను విడిచిపెట్టట్లేదంట. అందుకే వాక్యం అంటుంది, దుర్మార్గుడు తన దుర్మార్గతను విడిచిపెట్టకుండా చనిపోతే నాకేమైనా లాభమా? మీరే అంటారు కదా, మీ అబ్బాయో మీ అమ్మాయో మీరు చెప్పిన మాట వినకుండా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే ఏమంటారు?
పండంటి బిడ్డ అనుకోకుండా పండంటి బిడ్డ చూస్తూ ఉండగానే నేను చెప్పానండి, నేను ఇలా ఉండమన్నానండి, నేను ఇలా చేస్తానండి, నేను ఇలా కాపురం పెట్టిస్తానండి, నేను ఇలా బ్యాంకులో వేస్తానన్నానండి, నేను చక్కకుండా తప్పక మీకు బంగారంతో చేపిస్తాను ఆభరణం అన్నానండి. అనే లోపే నా మాట వినలేదండి, ఆవేశపడ్డా అండి. నేను బజారు వెళ్ళి వచ్చి చికెన్ కూడా తీసుకొస్తానని తీసుకురావడానికి వెళ్ళి వచ్చానండి. పచ్చని చెట్టు ఎందుకు ఎండిన చెట్టు అయితే తెలుసా? నువ్వు ఆయన మాట వినాలి, ఆయన చిత్త ప్రకారం నడవాలి, పాపం అనేది తీసి వేసుకోవాలి, క్రమానుకూలంగా నీ క్రియలను చక్కదిద్దుకోవాలి. ఇంక ఇప్పుడు మూడో మాటలో చూస్తే దుర్మార్గత ఏమైనా ఉందా? నాకు ఆడంటే నచ్చదు, నాకు అమంటే పడదు, ఆడంటే అసలు గిట్టనే గిట్టడానికి అదే దుర్మార్గత. దేవునికి నువ్వంటే ఇష్టంగా? మొన్న ఆదివారం నువ్వు రాలా, అయినా నిన్ను ప్రేమిస్తున్నాడుగా. మొన్న ఆదివారం నువ్వు బల్లారాధనకు రాలా, అయినా నీ కొరకు ఆయన ప్రేమను చూపుతున్నాడుగా. కలకాలం నిన్ను వచ్చినా రాకపోయినా, ఇచ్చినా ఈకపోయినా, తెచ్చినా తేకపోయినా నిన్ను ప్రేమిస్తున్నప్పుడు నువ్వు ఆయన్ను ప్రేమిస్తున్నావా? Do you love your God with all your heart, with all your soul, with all your mind? నువ్వు ఆయనను ప్రేమించటం అనగా ఆయన సమయానికి రావాల్సినప్పుడు రా, తేవాల్సినప్పుడు తే, ఇవ్వాల్సినప్పుడు ఇవ్వు, చదవాల్సినప్పుడు చదువు, ప్రార్థించాల్సినప్పుడు ప్రార్థించు, పని చేసుకోవాల్సినప్పుడు పని చేసుకో. మనకున్న గొప్పతనం ఏంటో తెలుసా? పని ఉందంటే ఆదివారం ఎగరాం, ప్రార్థన ఎగరాం, బైబిల్ చదవటం ఎగరాం, ప్రార్థన చేయటం ఎగరాం. నీ పని కోసం. నేను అందుకే అంటున్నా, సొమ్ము ఆయనది, సోకు నీది. నీళ్ళు ఆయనవి, తాగుతుంది నువ్వు, ఆహారం ఆయనది, తింటుంది నువ్వు. పలికలు పలికలు ఇంకా చెప్పాలంటే ఎన్ని మార్లైనా వెళ్తావు నువ్వు, వద్దన్న కొద్ది. ఒకసారి వెళ్ళావు కదంటే రెండోసారి వస్తుంది, మూడోసారి వస్తుంది అని కూడా వెళ్తావు. ఎవడి సొమ్ము అది? దేవాతి దేవుని సొమ్మును ఆరగిస్తున్న నువ్వు ఆయన కొరకు ఫలించకపోతే నిన్ను అంటున్నాడు ఒకటే మాట, పచ్చని చెట్టును ఎండిపోయే చెట్టుగా చేస్తా, ఇంకా ఘనమైన చెట్టును. అంటే అర్థమేంటి? ఆస్తి ఉందండి, బ్యాంకులో బ్యాలెన్స్ ఉందండి, ప్లాట్ కూడా కొన్నా అండి, కారు కూడా ఉందండి, ఇద్దరు పిల్లలు కూడా కన్నా అండి, వాళ్ళకి పెళ్లిళ్ళు కూడా చేసేయండి. కానీ అర్ధాంతరంగా ఘనమైన చెట్టు నీచమైన చెట్టుగా. ఎందుకని పచ్చని చెట్టు వికసించే చెట్టు ఎండిపోయే చెట్టుగా ఎందుకు చేస్తాడో తెలుసా? దేవుని మాట. అందుకే ఈ బైబిల్ని చేత్తో పట్టుకుంటే దేవుడు నిన్ను కోరేది ఏంటంటే, నా కుమారుడా నా మాట విను, నా కుమారుడా నా మాటకు నీ చెవి యొగ్గుము. అంతే, ఇంకా ఆయన ఏమి కోరుకోడు. He did not expect anything else than this one. దీనికన్నా దేవుడు నిన్ను ఏమి కోరుకోట్లా. బైబిల్ ప్రకారం ఆయన మాట వింటున్నావా?
Are you sure attention to the word of God? నువ్వు ఆయన మాటకు నువ్వు కరెక్ట్గా ఉంటున్నావా? నేను అంటున్నాను, నీ ఇష్టం వచ్చినట్టుగా వచ్చి, నీ ఇష్టం వచ్చినట్టుగా ఎగ్గొట్టి, నీ ఇష్టం వచ్చినట్టుగా తెచ్చి, నీ ఇష్టం వచ్చినట్టుగా కుదిరితే కుదరకపోతే అన్నట్టుంటే నీ చెట్టును ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఏం చేస్తాడో చెప్పు.
ఎండిపోయి.
అంటే ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఏం చేస్తాడో? పచ్చని చెట్టే కానీ
ఎండిపోతుంది.
ఏంటండి దీనికి ఏం తెగులు వచ్చిందో అర్థం కాలేదు. అయ్యా చుట్టూ చూడండి, నేను ఎట్ట ఎరువేశాను, నీళ్లు కూడా పెట్టానండి, ఇదేందో నాయన దరిద్రం చుట్టుకో. దరిద్రం కాదు, పోయే కాలం అది దేవుని వలన అయింది. అందుకే చివరి మాటకి ఏం చెప్తున్నానంటే, నీ చెట్టు బహుగా బ్రహ్మాండంగా వికసించి కాయలు కాస్తుందా లేకపోతే ఎండిపోయే చెట్టుగా ఉందా, అది నీ చేతిలోనే ఉంది.
ఉన్నాయి.
దానికి ఎవరో కారణం కాదు. అందుకే అడపాదడపా అట్లా ఇట్లా ఉన్నవారులారా, ప్రేమతో చెప్పేది ఏంటంటే, దేవుడు నిన్ను ఒక మహా బ్రహ్మాండమైన వృక్షంగా చేశాడు. కానీ నీ క్రియలు బాగపోతే తొందరలోనే దాన్ని తొలిచి వేస్తాడేమో, కలచి వేస్తాడేమో, తీసివేస్తాడేమో. తద్వారా కూలిపోతావో, తద్వారా ఎండిపోతావో ఆలోచన చేసుకొని దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన మాట విన్న తర్వాత నీ చెట్టు ఎలా ఉంది? చెట్టు అనబడుతున్న నువ్వు వికసించేవాడిగా ఉన్నావా, వికసించేదానిగా ఉన్నావా, లేదేదన్నా చిన్న తేడా వచ్చి తొలిపిస్తే చూస్తూ ఉండగానే ఎండిపోయే ఆస్కారం ఉంటది. కనుక అలా కాకుండా ఉండటానికి నీ క్రియలు చక్కదిద్దుకో, నీ పాపాన్ని సరిచేసుకో, నీ యొక్క అతిక్రమ అక్రమాలన్నిటినీ నాయన నువ్వు సరి చేసుకున్నట్లయితే దేవుడు నిన్ను మహాబ్రహ్మాండమైన చెట్టుగా దీవిస్తాడు. లేదంటే చూస్తూ ఉండగానే కాలగర్భంలో కలిసిపోతావు.
ఎండిపోతాం.
అలాగూ కాకుండా ఉండటానికి దేవుడి వాక్యమును మీ వినికిడిలో, మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.